Second sheet one. ఏంటిది? ఎక్కడ సారీ ఫస్ట్ సార్ సార్ ఇది
ఇది కమిషనింగ్ సార్. ఇది రెండు ఏసీ సార్. ఇది పీసీ సార్.
సో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
మనం ఇక్కడ ఎంట్రన్స్ ఇచ్చాం సార్.
This we are here now.
ఇది ఏసీ సార్.
మనం ఇక్కడ ఉన్నాం.
ఆ,
ఇది
ఇది ఏసీ కదా సార్, commissioning
ఇది commissioning sir.
Sorry, commissioning.
ఇది త్రీ, ఇది ఒకటి, ఇది ఇది ఒక five percent
mock poll five percent.
Direction.
Mark sir.
All these are
Commissioning.
Commissioning.
అచ్చా, these are these are the then అటు ఉంది.
all this E C. So basically political party.
KK ఇట్లానే ఉంటుంది సార్. అండ్ రాచర్ల. ఓకే, సార్, లేదు సార్, మనకి మొత్తం నాలుగు వేకెన్సీ కదా సార్. ముగ్గురు మనం కలిపి.
అలా అయితే కరెంట్ పోతే కనీసం మన దగ్గర ఎవిడెన్స్ ఉంటుంది. ప్లస్ నేనేం చెప్పాను?
ఇది మనం ఇక స్ట్రాంగ్ రూమ్స్ మనం చేస్తున్నామా ఆర్ సిఓస్ చేస్తున్నారా? సిఓ ఓన్లీ, సిఓ చేయలేదు కదా. ఆర్ఓస్ మీకే ఇచ్చామా? Yeah.
All others can be normal, but suppose in the night current goes, with power backup at least one camera will be there.
Correct. So at least plus which is when facing the door, at least that should అలాగే అట్లా పెద్ద హాల్స్ లేవా?
So first camera facing the door should have night vision capability.
లేవు సార్.
లేదు సార్, ఇక్కడ thirteen thirteen thirty nine acres ఉంది sir. Thirty nine acres ఇక్కడ thirteen, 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 thirteen కూడా.
so థర్టీన్ పెట్టాం సార్, థర్టీన్
ఇది ఇక్కడ థర్టీన్
నాలుగు టేబుల్ ఉంది.
అవును sir.
One two three three
అవును సార్.
so one two three ఎవరంటే ఒక టేబుల్ ఉంది, అంతే కదా?
అంతే సార్.
కొంచెం నిలబడాలి.
స్కూల్లో ఉన్నాయి సార్ టేబుల్ కూర్చున్నారు, అది అవి బాగుంటాయి సార్ చేయడానికి.
కదా?
మార్చారు.
అవును సార్, ఉంటుంది సార్.
ఇక్కడ మధ్యలో ఎక్కువ వస్తుంది సార్. ఒక త్రీ ఫీట్ ఉంటుంది సార్.
త్రీ ఫీట్ ఉంటుందా?
ఉంది.
త్రీ ఫీట్ త్రీ ఫీట్గా
మూడు.
సో మీరు ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ తీసుకొస్తారు, ఇదే రూట్ ఉందా? ఆ సైడ్
ఆ సైడ్, ఈ సైడ్ అవును.
డయాస్ ఇదే ఇదే డిస్ట్రిబ్యూషన్ ఇట్లా పెడతారా?
ఇట్లా ఇట్లా ప్యారలల్ ఉంటుంది.
డయాస్ కానీ మీరు ఇప్పుడు ఎందుకు ఇట్లా పెట్టారు ఈ టేబుల్స్? ఇట్లా ఇట్లా టేబుల్స్ ఇటు పెట్టవచ్చు కదా. సో టేబుల్స్ ఇట్లా పెట్టేసేయండి. What I was like, we should అందరికీ నమస్కారం. ఇవాళ నేను అండ్ ఎస్పీ గారు ఇద్దరు కూడా గిద్దలూరు కాన్స్టిట్యున్సీస్లో ఉంటున్న రిటర్నింగ్ ఆఫీసర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఆ, దానికి ముందు ఇక్కడ నుంచి మనం ఇంటర్మీడియట్గా ప్రిపేర్ చేసిన strong room and distribution reception centers కూడా విజిట్ చేయడం జరిగింది. ఈ కంబైన్డ్ విజిట్స్లో అక్కడ కావాల్సిన అరేంజ్మెంట్స్, ఎందుకంటే ట్వెల్త్ ఏప్రిల్ మనం ఫస్ట్ ర్యాండమైజేషన్ ఆఫ్ ఈవీఎంస్ చేయడం జరిగింది పొలిటికల్ పార్టీస్ ఆధ్వర్యంలో. దాని తర్వాత నిన్న మొన్న రెండు రోజు సెగ్రిగేషన్ చేసేసి కాన్స్టిట్యున్సీ వారీగా ఈ ఈవీఎంస్ సెగ్రిగేట్ చేసేసి గిద్దలూరు సంబంధపట్టిన కాన్స్టిట్యున్సీస్, అంటే గిద్దలూరు assembly constituency and Giddalur parliament సెగ్మెంట్కి ఉంటున్న ఈవీఎంస్ అన్ని కూడా ఆ, తీసుకొచ్చేసి ఈ స్ట్రాంగ్ రూమ్లో పెట్టడం జరిగింది. ఈ స్ట్రాంగ్ రూమ్లో ఉంటున్న సెక్యూరిటీ అండ్ సేఫ్టీ అరేంజ్మెంట్స్ గురించి బోత్ ఎస్పీ అండ్ నేను ఆ, ఆ, చాలా జాగ్రత్తగా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అక్కడ ఉంటున్న ఆఫీసర్స్ అండ్ సిఏపిఎఫ్ అధికారులు కూడా వాళ్ళ సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. కవరేజెస్, దానికి కావాల్సిన అడిషనల్ సేఫ్టీ రిక్వైర్మెంట్స్ గురించి కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. దాని తర్వాత కొన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ విజిట్ చేయడం జరిగింది బేస్తవారిపేట అండ్ గిద్దలూరులో. ఇక్కడ ఇవాళ ఆల్ పొలిటికల్ పార్టీస్ మీటింగ్ మీటింగ్తో కూడా ఇవాళ చేయడం జరిగింది. దాంట్లో ఎస్పీ గారు, నేను ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరెవరు ప్రాస్పెక్టివ్ క్యాండిడేట్స్ ఉన్నారో, రాబోయిన ఈ నామినేషన్ ప్రక్రియలో పద్దెనిమిది తారీఖు నుండి ఇరవై నాలుగు తారీఖు వరకు మనం ఏమేం విషయాలు చేయాలి, which are the dos and don'ts political parties పాటించిన విషయాలు, అండ్ వాళ్ళు ఈ నామినేషన్ పేపర్ ఫిల్అప్ చేయడానికి కోసం కావాల్సిన ఒక హెల్ప్ డెస్క్ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఆర్ఓ ఆఫీస్లో పెట్టడం జరిగింది. ఆ హెల్ప్ డెస్క్ ఇవాళ నుంచి అమలుకి వచ్చింది. ఇవ ఇంకా ఒక మూడు రోజు అంటే సెవెంటీన్త్ ఆఫ్ ఏప్రిల్ వరకు ఇది ఈ హెల్ప్ డెస్క్ పనిచేస్తుంది. Any political party or any independent candidate ఎవరెవరు కంటెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు కానీ ఆ వాళ్ళ ఏజెంట్స్ కానీ ఈ నామినేషన్ పేపర్స్ ఫిల్అప్ చేయడంలో ఎట్లాంటి సందేహాలు కానీ ఎలాంటి I mean problems if they face అది కూడా క్లారిఫై చేయడానికి ఈ హెల్ప్ డెస్క్ పెట్టడం జరిగింది. ఈ ఆర్ఓ ఆఫీస్లో ఏర్పాటు చేసిన control command and C C T V viewing stations అని కూడా వెరిఫై చేయడం జరిగింది. అండ్ కాల్ సెంటర్లో ఎన్ని కాల్స్ ప్రజల నుంచి ఆర్ ఎనీ నాయకుల నుంచి ఏం వస్తుంది, దానికి ఎట్లా పరిష్కారం చేస్తున్నారు, అండ్ ఇది పరిష్కారం చేసిన దాన్ని కూడా సక్రమంగా డిస్టిక్కి, డిస్టిక్ నుంచి స్టేట్కి రిపోర్ట్ చేయడం జరుగుతుందా లేదని కూడా ఇవాళ చూడడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎంటైర్ ఎలక్షన్స్లో మనం తీసుకున్న అన్ని జాగ్రత్తలు, ముఖ్యంగా పోలింగ్ డే రోజున ఓటర్స్ వచ్చినప్పుడు ఈ పోలింగ్ స్టేషన్స్లో కావాల్సిన బేసిక్ మినిమం ఫెసిలిటీస్ అంటాము. బేసిక్లీ వాళ్ళకి కావాల్సిన త్రాగునీళ్ళు కానీ, వాళ్ళు నిలబడి క్యూలో నిలబడడానికి కావాల్సిన షేడ్స్ కానీ, or any kind of any senior citizens కానీ, or any ladies with kids వచ్చినప్పుడు వాళ్ళకి సెపరేట్గా క్యూ లైన్స్ పెట్టుకోవడానికి స్పేస్ ఉంటుందా లేదా, ఇదన్నీ పర్యవేక్షణ చేయడానికి sector officers and B L O and కావాల్సిన ఎన్ఎస్ఎస్ అండ్ ఎన్సీసీ వాలంటీర్స్ వీళ్ళందరినీ కూడా ఎట్లా ఏర్పాటు చేసుకుంటున్నారని గురించి కూడా ఇవాళ రివ్యూ చేయడం జరిగింది. వల్నరబుల్ విలేజెస్ కూడా వెళ్ళడం జరుగుతుంది. నేను ఎస్పీ గారు కలిసి అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడుకొని అక్కడ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెషర్స్ కూడా చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ వచ్చిన రాబోయిన ఎలక్షన్స్లో ఎట్లాంటి సమస్యలు లేకుండా ప్రజలు ఒక ఫ్రీ అండ్ ఫేర్గా వచ్చేసి ఈ వాళ్ళ ఓట్ని నమోదు చేయడానికి కావాల్సిన ఒక మంచి వాతావరణము, ముఖ్యంగా శాంతి భద్రతకుంటున్న ఒక వాతావరణం తీసుకురావడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మన జిల్లా కలెక్టర్ గారితో పాటు వచ్చి గిద్దలూరు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న చెక్ పోస్ట్ పరిశీలన చేయడం జరిగింది. దాని తర్వాత ఉన్న ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్లో ఉన్న బిఎస్ఎఫ్ సెంట్రల్ ఫోర్సెస్తో చేసిన పటిష్ట బందోబస్తుకి కూడా సూపర్విజన్ చేసి అక్కడ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. సో అందరికీ యాజ్ ఎ ఎస్పీగా నాది ఒకటే విజ్ఞప్తి, ఎటువంటి గొడవ లేకుండా, ఏదైనా ఒత్తిళ్ళు కూడి ఒత్తిళ్ళకి భయపడకుండా మీరు నిర్భయంగా ఈ వచ్చే ఎన్నికల్లో పాల్గొవాలి. పోలీస్ దళం నుంచి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనకి జిల్లాలో సిఏపిఎఫ్ అంటే సెంట్రల్ నుంచి కూడా సాయుధ బలగాలు వస్తాయి. వాళ్ళతో పాటు మేము సెన్సిటివ్ విలేజెస్లో ఐడెంటిఫై చేసి mobile parties, special striking force, striking ఫోర్స్తో పాటు ఒక అడిషనల్ ఎస్పీ లెవెల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఒక పటిష్ట బందోబస్తు ఇక్కడ ఏర్పాటు చేస్తాం.